ఆలయాల్లోకి హిందూయేతర ప్రవేశంపై Madras High Court సంచలన తీర్పు ప్రకటించింది. Tamilanadu లోని ప్రసిద్ధి చెందిన అరుల్మిగు పళని ఆలయం, దాని ఉప ఆలయాల్లోకి కేవలం హిందువులకు మాత్రమే అనుమతించాలంటూ దానికోసం ప్రతివాదులకు ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ డి సెంథిల్ కుమార్ అనే వ్యక్తి పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన మధురై ధర్మాసనం హిందూ ఆలయాల్లోకి అన్యమతస్థుల ప్రవేశంపై అన్ని ఆలయాల ప్రవేశ ద్వారాలలో ప్రత్యేక బోర్డులను ఏర్పాటు చేయాలని కోరింది. ఆలయ ప్రవేశ ద్వారం దగ్గర, ధ్వజస్తంభం దగ్గర, మందిరంలోని ప్రముఖ ప్రదేశాల్లో హిందూయేతరులను అనుమతించరు అనే బోర్డులను ఏర్పాటు చేయాలని ఆదేశించడం జరిగింది. ఇక ఈ పిటిషన్లో ప్రతివాదులుగా Tamilanadu పర్యాటక, సాంస్కృతిక, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, కమిషనర్, పళని ఆలయ కార్యనిర్వాహక అధికారిని చేర్చడం జరిగింది. ఎందుకంటే Tamilanadu లోని హిందూ ఆలయాలను పర్యాటక, సాంస్కృతిక, దేవాదాయ శాఖ పర్యవేక్షిస్తుంది. హిందూ ఆలయాల్లోకి ఇతర మతాల వారిని అనుమతించవద్దని ప్రతివాదులకు సూచించడం జరిగింది. ఎవరైనా హిందూయేతరులు హిందూ దేవతలను దర్శించుకుంటామని కోరినట్లయితే దేవతపై విశ్వాసం, హిందూ మత ఆచారాలు, సాంప్రదాయాలను అనుసరిస్తానని, ఆలయ ఆచారాలకు కూడా కట్టుబడి ఉంటానని వారి నుంచి హామీ పొందాలి. హామీ ఇచ్చిన వారినే ఆలయాన్ని సందర్శించడానికి అనుమతించాలని మద్రాస్ కోర్టు పేర్కొంది. వారు ఆలయాలను సందర్శించినప్పుడు తప్పకుండా ఆలయ రిజిస్టర్లో పేరు నమోదు చేయాలని కూడా స్పష్టం చేయడం జరిగింది. ఆలయ నియమాలు, ఆచారాలు, ఆలయ అభ్యాసాలను ఖచ్చితంగా పాటించడం ద్వారా ఆలయ ప్రాంగణాన్ని నిర్వహించాలి అని మద్రాస్ ధర్మాసనం పేర్కొనడం జరిగింది. ఈ పిటిషన్ కేవలం పళని దేవాలయానికి మాత్రమే దాఖలు చేయడంతో కోర్టు ఉత్తర్వులు దానికి మాత్రమే పరిమితం కావచ్చని ప్రతివాదులు చేసిన వాదనను మద్రాస్ కోర్టు కొట్టిపారేసింది. ఇది Tamilanadu రాష్ట్రంలోని అన్ని హిందూ దేవాలయాలకు వర్తిస్తుందని, అందువల్ల Tamilanadu రాష్ట్ర ప్రభుత్వం HR&CE విభాగం ఆలయ నిర్వహణలో పాలు పంచుకున్న వ్యక్తులందరూ అన్ని హిందూ దేవాలయాలు ఈ ఆదేశాలను పాటించాలని స్పష్టం చేస్తున్నామని మద్రాస్ కోర్టు వివరించింది.